గైస్ చూడండి, ఇక్కడ వడ్లు ఇదిగోండి, పంట అంతా చూడండి, అన్ని కొంగలు. వాతావరణం కూడా చాలా బాగుందండి. ఇంకా ఇదిగోండి తాటి చెట్లు, అదిగోండి, ఇదిగోండి ములక్కాయ తోట. ఇదిగోండి ములక్కాయలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే, చిన్నయే. ఇదిగోండి ఇదంతా పెద్దది. అదిగోండి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉందండి ములక్కాయ తోట. చూడండి, దీని మీద ఇంకొక వీడియో కూడా చేసాం, అది కూడా చూడండి. ఇదిగోండి మళ్ళీ వడ్లు వచ్చినాయి, తీశారు. ఇదిగోండి తాటి చెట్లు చూడండి.
సబ్బులు చెప్పు, సబ్బులు.
చూడండి అండి, ఇదిగోండి ఇదేం పంట మాకు కూడా తెలియదండి.
జొన్న,
కాకరకాయ,
బెండకాయ.
బెండకాయ ఉన్నాయండి ఇక్కడ ఉంది.
అన్నీ చెప్పాలి.
ఇదిగోండి ఉల్లి తోట చూడండి, ఇటువైపు కూడా ఉందండి ఉల్లి తోట, ఇంకా రాలేదండి ఇవి. అంతా చూడండి. ఇవండి అండి. ఇదిగోండి అరటి తోట, ఇదిగోండి బాగున్నాయి కదా, పచ్చ పచ్చని పొలం అంతా బాగున్నాయి.
మినుము మినుములు
ఇదిగోండి ఇక్కడ రోడ్డు వేస్తున్నారు.
మినుము మినుములు
ఇనుములు, మినప్పప్పు అండి.
మినుము.
ఇదిగోండి ఇదంతా మినుముల తోటే. తాతయ్య ఇక్కడ ఆపుదామా, అక్కడ చూపిద్దాం. ఇదిగోండి తాతయ్య
కొంగ
ఇదిగోండి కొంగలు చాలా ఉన్నాయి, మేము వచ్చామని ఎగిరిపోతున్నాయి.
జూమ్ చేసి చూపి.
ఇదిగోండి చాలా ఉన్నాయండి, చూడండి. ఇదిగోండి ఎట్లా ఎగురుతున్నాయో, ఎంత బాగుంది కదా. తాతయ్య పట్టుకో, తాతయ్య తాతయ్య పట్టుకో.
అండి ఇగోండి మినుములు. ఇప్పుడు ఒకటి కోసి మీకు చూపిస్తానండి.
అటు చూపి, కాయలు చూపి.
ఇగోండి.
కెమెరా.
ఇగోండి. ఇగోండి.
మొత్తం కాయలు, కాయలను చూపి చేలో.
ఇగోండి.
దగ్గరికి పెట్టు, కాయలు దగ్గరికి పెట్టు.
చూడండి ఎట్లా ఉన్నాయో కాయలు.
నువ్వు పెద్దగా మాట్లాడాలి.
కాయలు ఎట్లా ఉన్నాయి చూడండి. లోపల మినుములు ఇగోండి. ఇగోండి, ఇట్లా ఉంటాయండి.
మొత్తం చేనంతా చూపి.
ఇదిగోండి, ఇంత చాలా పెద్దదే. ఓకే, ఇప్పుడు కాయలు చూద్దాం. ఇదిగోండి, కాయలు బాగానే వచ్చినాయి, చాలా ఉన్నాయండి. ఇదిగోండి చూడండి. ఇదిగోండి.
పెద్దగా చెప్పాలి నువ్వు వాయిస్.
ఇదిగోండి కాయలు. ఇదిగోండి అండి. ఇదిగోండి రాజధానిలో రోడ్డు వేస్తున్నారండి. ఇదిగోండి కొత్త రోడ్డు అన్నమాట. ఇప్పుడు చూడండి అంతా ఇటువైపు కూడా ఉందండి. ఇదిగోండి ఇది వెళ్ళి ఎక్కడ కలిసిద్దో చెప్పండి, కామెంట్ చేయండి. తర్వాత ఇది చూడండి, ఇక్కడ గుంతలు తీస్తున్నారు. ఇప్పుడు మనం లోపలికి వచ్చాం. రోడ్ లోపలికి వస్తే చూడండి,
రాజధాని పనులు చేస్తున్నారు.
రాజధాని పనులు చేస్తున్నారు అంతా చూడండి.
కెమెరా ఇటు పెట్టు.
ఇదిగోండి ఇక్కడ జేసీబీతో అంతా చూస్తున్నారు. ఇంకా కెమెరాలు కూడా పెట్టారు అక్కడ. అదిగోండి కెమెరాలు పెట్టి వీడియోలు తీస్తున్నారు. రోడ్డు కూడా వేస్తున్నారు బాగా. ఇదిగోండి ఇక్కడ ఇంకా పెద్ద రోడ్డు ఎక్కడ కలిసిద్దో కామెంట్ చేయండి. ఇక్కడ చాలా వరకు చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మనం వెనక్కి వెళ్దాం. ఇదిగోండి కొంగలు ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇవి చాలా ఉన్నాయి. ఇదిగోండి అరటి తోట, ఉల్లి తోట,
బాగా చూపించు, బాగా చూపి.
ఉల్లి తోట. ఇదిగోండి అరటి తోట. ఇదిగోండి ఇక్కడికి వచ్చాం. ఇదిగోండి అరటి తోట. ఈసారి పంట చూస్తే బాగానే వచ్చినట్టుంది. మళ్ళీ ఉల్లి తోట ఉంది.
ఇదిగోండి, చూడండి, అంతా పచ్చగా భలే ఉంది కదండి. అలానే చల్ల గాలి కూడా వీస్తుంది. ఇటువైపు వచ్చేస్తే కాకరకాయలు. ఇదిగోండి, ఇదిగోండి కాకరకాయల తోట. ఇప్పుడేమో ఇదేమో గడ్డ అనుకుంటా. ఇదిగోండి, ఇది
వరి
వరి చేరు. ఇదిగోండి, చూడండి ఎంత చూడండి, అక్కడ బ్లాక్ అండ్ వైట్ సిమెంట్ కొంగలు ఉన్నాయి. ఇదిగోండి, మీకు కనిపించలేదేమో. ఇదిగోండి, అక్కడ ఒకటి ఉంది చూడండి. ఇదిగోండి, అక్కడ ఎగురుతున్నాయి చూడండి. ఇదిగోండి, అక్కడ చూడండి, పెద్ద కొంగలు.
పెద్ద కొంగ
ఇదిగోండి,
ఉంది.
ఇదిగో బాగున్నాయి కదండి. ఇప్పుడు ఎదురుకు వెళ్దాం కొద్దిగా.
కాపు కొయ్యటానికి వచ్చింది.
ఇదిగోండి, ఇక్కడ వరి పండింది, కాపు కోయడానికి వచ్చింది. ఇదిగోండి, ఇక్కడంతా గొయ్యి తీసి పెట్టారు మళ్ళీ, అందుకు తెలీదు.
Flat flat
flat వేస్తున్నారు. ఇదిగోండి, ఇదిగోండి అరటి తోట. ఇది ఎక్కడంటే మామిడి తోట, మర్చిపోయాను.
మామిడి తోట.
ఇదిగోండి చూడండి, ఇది హై స్కూల్ దగ్గరే, హై స్కూల్ పక్కన ఉండిద్దండి మామిడి తోట. ఇదిగోండి, ఇదిగోండి చూడండి, మనం హై స్కూల్లో కలుద్దాం. బాయ్ గాయ్స్. ఇదిగోండి హై స్కూల్ దగ్గరికి వచ్చాము. అందరు బండ్లు పెట్టుకొని అమ్ముకుంటున్నారు. ఇదిగోండి హై స్కూల్.
పిల్లలందరూ ఇప్పుడే స్కూల్ వెళ్ళారు, బయటకు వస్తున్నారు.
వాళ్ళు ఇప్పుడే స్కూల్ వదిలారు, అందరు పిల్లలు వస్తున్నారు. ఇంకోండి అమ్మాయి వాళ్ళు వచ్చారు.
ఇప్పుడు మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, మా అన్నయ్య ఉన్నాడు, మా అన్నయ్యని పికప్ చేసుకోవడానికి వచ్చాం. మా అన్నయ్య వస్తున్నాడు. అందరు వస్తున్నారు ఇప్పుడే. మా అన్నయ్య కూడా వచ్చేస్తున్నాడు. మా అన్నయ్య వచ్చినట్టు చూపిస్తాం. అదిగోండి, రెడ్ షర్ట్ కోట్ వేసుకుని ఉన్నాడు మా అన్నయ్య. అదిగోండి, అదిగోండి, మా అన్నయ్య వస్తున్నాడు. బల్బు పోయి. ఇదిగోండి మా అన్నయ్య.